భూమి మాత్రం ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఎలాగైనా మా తండ్రి గారికి వచ్చి నేనే తన కూతురు అన్న విషయం మీరు చెప్తేనే అప్పుడు ఆయనకు తెలుస్తుంది. ఎందుకంటే నేను ఎంత చెప్పినా కూడా ఎవరికీ అర్థం కాదు, నా దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు కాబట్టి అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే సరే అమ్మా, నేను చెప్తానమ్మా, ఖచ్చితంగా చెప్పి తీరుతానమ్మా, ఆ తర్వాత నా ప్రాణాలు పోయినా పర్లేదు, కానీ నేను మాత్రం నువ్వే ఆ శోభాచంద్ర గారి కూతురు అని నేను ఖచ్చితంగా చెప్పి తీరుతానమ్మా అని అంటూ ఉంటే అపూర్వ మాత్రం అంటే ఆ రోజు నా కల కల రావటం, ఇప్పుడు ఇలా చెప్పడం అసలు అలా ఎలా అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటే సరే అండి అక్కడ నేను డబ్బులు కట్టేసి వస్తాను అని అంటూ భూమి వెంటనే డబ్బులు కట్టడానికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇదే సరైన సమయం అని అంటూ అపూర్వ వెంటనే లోపలికి వస్తుంది. అప్పుడు అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, అమ్మగారు మీరా, ఏంట్రా నిజం చెప్పాలని అనుకుంటున్నావా? అయినా నాకు మాట ఇచ్చావు, మర్చిపోయావా? అమ్మగారు వద్దమ్మగారు, వాళ్ళు క్షేమంగా ఉండాలమ్మగారు. నేను చంపాలని చూసినా కూడా ఆ అమ్మగారిది ఎంత గొప్ప మనసో, నిజంగా నన్ను కాపాడే ఎలాగైనా ఆ పెద్దయ్య గారికి నిజం చెప్పాలని అనుకుంటున్నారు. అంటే బావకి నువ్వు నిజం చెప్తావన్నమాట, అంతే కదా అమ్మగారు, మరి నా పరిస్థితి ఏం కావాలరా అని అంటూ ఉంటే, కానీ అమ్మగారు నేను చనిపోయేవాడినే ఈ పాటికే, కానీ గొప్ప మనసు ఆ అమ్మది నన్ను కాపాడింది, అందుకే నిజం చెప్తానమ్మా, నన్ను క్షమించండమ్మా. ఎందుకంటే ఆ రోజు ఆ ఫ్యాక్టరీలో నుండి పాపను విసిరేయడం శోభాచంద్ర గారిని నేను స్వయంగా చూశాను. ఈ పాప శోభాచంద్ర గారి కూతురేనమ్మా అని అనగానే ఒక ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. అంటే వీడు బావకి చెప్తే ఇక నా పరిస్థితి, నా కూతురి పరిస్థితి ఏం కావాలి, వీడు బ్రతకడానికి వీల్లేదు అని మనసులో అనుకుంటూ, అయితే నువ్వు బావకి చెప్తానని అంటున్నావు అంతే కదా, ఈ ప్రాణాలు కాపాడింది కాబట్టి ఖచ్చితంగా చెప్తానమ్మా, అయితే నీ ప్రాణాలను నేను ఉంచనురా అని విధంగా అంటూ వెంటనే అక్కడే ఉన్న మెత్తను తీసుకొని అలా గట్టిగా నొక్కుతూ ఉంటుంది. మరోవైపు బిల్ కడుతూ ఉంటుంది భూమి. చావరా చావు అని విధంగా అంటూ మెత్తను గట్టిగా నొక్కి బలంగా పట్టుకుంటుంది. ఇక కాళ్ళను అటు ఇటు కదుపుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి గట్టిగా అపూర్వ నొక్కగానే ప్రాణాలు నాగు విడవడం జరుగుతుంది. కోపంగా అపూర్వ చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి మాత్రం ఎంతో సంతోషంగా వస్తుంది. లేవండి, ఇక మిమ్మల్ని డిశ్చార్జ్ చేసి ఆ ఇంటికే నేరుగా తీసుకెళ్తాను. మీరు ఇంటికి వెళ్ళగానే మా నాన్నగారికి విషయం అంతా చెప్పేసేయండి. సరే లేవండి, పదండి వెళ్దాం అని అంటూ ఉంటే అదే సమయానికి ఉలకకుండా పలకకుండా పడి ఉన్న నాగును చూసి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ డాక్టర్ అని పిలవగానే ఏమైందమ్మా, ఏం మాట్లాడట్లేదు డాక్టర్, ఒకసారి ఒకసారి చూడండి డాక్టర్ అని అనగానే డాక్టర్ వెంటనే పేషెంట్ని చూసి సారీ అమ్మా, మేమేం చేయలేమో అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటండి నిజం చెప్తానని అన్నారు, అప్పుడే ప్ర ప్రాణాలను కోల్పోయారా అని అంటూ చాలా బాధపడిపోతూ దుఃఖిస్తూ ఉంటుంది భూమి. ఇక మరోవైపు మాత్రం నక్షత్ర ఇంట్లో అడుగుపెట్టి సోఫాలో కూర్చోగానే ఏంటమ్మా ఈ మనిషి మళ్ళీ ఇంట్లో వస్తుందంటే వీళ్ళెవరొచ్చినా సరే మనతో ఏదో ఒక రకంగా గొడవ పడడానికే వస్తూ ఉంటారు. అవునమ్మా, మరి ఈ అమ్మాయి మనతో ఎలా గొడవ పడుతుందో అని శారద అంటూ ఉంటే అదే సమయానికి ఏంటి మా ఇంటికి ఎందుకు వచ్చావు? నేను వచ్చింది గగన్ కోసం వచ్చాను, మా అన్నయ్య కోసం నువ్వెక్కడికి రావడమేంటి? చెప్పాను కదా మీ అన్నయ్య కోసమే వచ్చానని. ఏంటో పని, వస్తాడు కదా, వచ్చాక తెలుస్తుంది. అంతలో గగన్ క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఏంటి ఇలా వచ్చావు? నీ కోట్ నా దగ్గరే ఉండిపోయింది, అందుకే తిరిగి ఇచ్చేసి వెళ్దామని వచ్చాను, ఇదిగోండి మీ కోట్ అని అంటూ ఇవ్వగానే ఏంటి మొత్తం డస్ట్ పట్టి ఉంది, ఇలాగే ఇస్తారా? నీకు శుభ్రం చేసి ఇవ్వాలి అంతే కదా, వద్దులే అమ్ముంది చూసుకుంటుంది, వద్దు నాకు మాట పడటం ఇష్టం లేదు, నేను క్లీన్ చేసే ఇస్తాను అని అంటూ వెంటనే ఆ కోట్ని తీసుకుని బయటకు వచ్చి వాటర్లో వేసి ఉతుకుతూ ఉంటుంది. అందరూ కూడా బయటికి వచ్చి చూస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి భూమి మాత్రం చాలా బాధగా నడుచుకుంటూ అటుగా వస్తూ ఉంటే నక్షత్రం చూసి ఇదేంటి ఏం చేస్తుంది అని అంటూ వెంటనే పూరి దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి ఏంటి ఇక్కడ బట్టలు ఉతుకుతుంది, ఏమో అన్నయ్య కోట్ అది తిరిగి ఇద్దామని వచ్చింది, డస్ట్ ఉండడం వల్ల ఉతికి ఇస్తానని అంది, ఏముంది చూస్తున్నాము. అవునా, మరి ఆ కోట్ ఆ అమ్మాయి దగ్గరికి ఎలా వెళ్ళింది, నాకెలా తెలుస్తుంది, అవునా అని అంటూ ఉంటే ఇక నక్షత్రం మాత్రం ఆ కోట్ని అటు ఇటు గట్టిగా కొట్టి ఇదిగో క్లీన్ అయిపోయింది అని అంటూ షర్ట్ని అలా తీయగానే మధ్యలో హోల్ పడుతుంది పెద్దగా. ఈ కోట్లో నుండి మీరందరూ కనిపిస్తున్నారు, ఆకాశం కూడా కనిపిస్తుందమ్మా, ఆ కోట్ మొత్తం చిరిగిపోయింది అని అనగానే నక్షత్ర షాకింగ్గా శారద వైపు చూస్తూ ఉంటుంది. అయ్యో చిరిగిపోయిందా, మరి రాని పని చేస్తే ఇలాగే ఉంటుంది, మీకు కోట్ని ఖచ్చితంగా ఇస్తాను, కొత్త కోట్ తీసుకుని వస్తాను, అవసరం లేదు, నక్షత్ర మాట అంటే మాటే, కొత్త కోట్ తీసుకుని వస్తాను, మీరు తీసుకోవాల్సిందే అని విధంగా అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే వీళ్ళమ్మకెంతుందో దీనికి కూడా అంతే ఉంది అని మనసులో గగన్ అనుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటే, ఏంటంటే మీ అబ్బాయిని అడగండి, ఆ కోట్ అసలు ఆ అమ్మాయికి ఎందుకు వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో, ఎందుకమ్మా వద్దంటే మీరు అడగకుంటేంటి నేను అడుగుతాను. అవును ఆ కోట్ ఆ అమ్మాయి దగ్గరకు ఎందుకు వెళ్ళింది? భూమి అడగగానే ఎవరో రౌడీలు ఆ అమ్మాయిని తరుముతున్నారు, వెంటనే కాపాడాను, కానీ అంతలో తన జాకెట్ చిరగటం వల్ల నా కోట్ ఇచ్చాను, ఇదిగో ఇప్పుడు ఇలా తిరిగిచ్చింది అని ఈ విధంగా అంటూ లోపలికి వెళ్తూ ఉంటే మళ్ళీ వస్తుందా ఇక్కడికి అని కోపంగా భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా ఏంటంటే ఆ అమ్మాయి ఇలా వచ్చి అలా వెళ్ళింది, మళ్ళీ కూడా వస్తానని అంటుంది. ఏమో అమ్మా అసలు ఎందుకు వస్తున్నారో ఎందుకు వెళ్తున్నారో, ఈసారి మాత్రం గొడవ కాలేదు అని శారద అంటూ ఉంటే మరోవైపు మాత్రం ఎందో పరిగెత్తుకుంటూ వచ్చి ఏడుస్తూ ఉంటే ఏమైందే, ఏం జరిగిందే, ఎందుకు ఏడుస్తున్నావే చెప్పే అని మీరా అడుగుతూ ఉంటే అపూర్వ మాత్రం అతనితో బయటికి వెళ్తే సంతోషంగా వస్తావనుకుంటే ఇలా బాధపడుతున్నావేంటి, అక్కడ ఏమైనా జరిగిందా చెప్తేనే కదా తెలుస్తుంది. ఇందు మాత్రం ఏం చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర వచ్చి ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా ఇందో అని అనగానే అదిగో మావయ్య కన్నా చెప్పే మీ మావయ్యకి.